మీరు చాలాసేపటి నుంచి తాళపత్రాల గురించి చెప్తూ ఉన్నారు.
అవునండి.
ఒక్కసారి మా ప్రేక్షకులందరికీ ఆ తాళపత్ర గ్రంథాలు, అదేవిధంగా మీ తాతగారు వాడినటువంటి ఆ ఘంటముని ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
తప్పకుండా. మన ప్రేక్షకులు, మన ప్రభుత్వాలు, మన సంపద, ఇది ఆర్వాచీనమైనటువంటి సంపద, ప్రాచీన సంపద. ఇది ఎంతో కాలంలోంచి, ఎన్నో కాలాల్లోంచి భద్రంగా దాయబడ్డటువంటి సంపదలు ఇంకా ఉన్నాయి. కొన్ని మాత్రమే మీకు నేను చూపించడం జరిగింది. ఇంకా ప్రభుత్వాలు గుర్తింపు ఇస్తే చరిత్రకు తెలియనే బయటకు వస్తాయి. అది విలువైనటువంటి సంపదలని ఇప్పుడు నేను వెలుగులోకి తేవడం జరిగింది. అయితే ఈ యొక్క కావ్యాల్లో మనకి ఆయన వ్రాసినటువంటి దండక ప్రబంధాల్లో కూడా ఇది ప్రాచీన కావ్యము. ఈ కావ్యాల్లో ప్రాచీన తాళపత్ర గ్రంథాల్లో మనకి అంటే మీరు అనొచ్చు, తర్వాత మళ్ళీ లేఖకులు రాస్తారు, కవులు ఎప్పుడు 13వ శతాబ్దంలో రాసినవంటి కూడా ఇప్పుడు వేమన గారు కానీ, వేమన గారి పద్యాలు ఇప్పుడు ఉంటాయి. పోతన గారు రాసినటువంటి భాగవతం కూడా ఆయన వ్రాసినటువంటి దాని మీద మళ్ళీ లేఖకులు రాశారు. అట్లా ఈ యొక్క దాని మీద ఆయన వ్రాసినటువంటి యొక్క దండక ప్రబంధంలో ఈయన రాసినవి ఉన్నది. అట్లా కాకుండా మనకి ఆయుర్వేద రంగంలో వివిధ రకాలుగా చెప్పబడినటువంటి యొక్క ఈ మూలికా వైద్య విధానంలో కూడా కొన్ని శిథిలమైనాయి. అయితే వాటిని ఏది ఎక్కడైతే పూర్తి ఉంటాయో దాన్ని చుక్కలు పెట్టేస్తున్నాను, సగం ఉన్నట్టు మాత్రం నేను చేయగలుగుతున్నాను. అట్లా ఈ యొక్క విలువైనటువంటి ప్రాచీన తాళపత్ర గ్రంథాలు మనకు లభ్యం కావడం మన తెలుగు సాహిత్యం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాకుండా మనకి మడపతి నాగయ్య గారు వ్రాసినటువంటి ఈ యొక్క సర్వేశ్వర మహత్యం శివదీక్షా నియమావళి. ఎందుకంటే సర్వేశ్వర శివదీక్షా నియమావళి అనేది మనకి 13వ శతాబ్దం నుంచే, రెండవ ప్రతాపరుద్రుడి కాలం నుంచే శివదీక్ష, హరదీక్ష అనేవాళ్ళు. ఆ హరదీక్షకు సంబంధించినటువంటి యొక్క శివతత్వం గురించి దీంట్లో వ్రాయబడినాయి. ఈ కావ్యం అసలు ఎవరికి తెలియదు, ఇంతవరకు తెలియదు, ప్రపంచానికి ప్రజలకు తెలియదు. ఈ కావ్యాన్ని కూడా ఇది ప్రజల యొక్క ఆశీస్సులతో, ప్రభుత్వం యొక్క ఆశీస్సులతో, ఆర్థిక హార్దిక రెండు సహాయం చేస్తే ఇవన్నీ వెలుగులోకి వస్తాయని నా యొక్క ప్రార్థన. అంతేకాకుండా మనకి ఈ పూర్తి ఇప్పుడు నేను దాదాపు ఈ ఆయుర్వేద గ్రంథంలో మనకి ఇది సదాశివపేట దగ్గర దాంట్లో లంకెనపల్లిలో దొరికినాయి. ఇది బౌద్ధానికి సంబంధించినవి కూడా దీంట్లో ఆయుర్వేదం ఉంది, బౌద్ధానికి సంబంధించినటువంటి ఆయన వ్రాసినటువంటి ఉన్నాయి. అయితే బౌద్ధుడు మనకి 16 మంది సిద్ధులు, 16 మంది వెళ్ళినట్టుగా ఆయన యొక్క ప్రవచనాలు విని ఇక ప్రచారం చేశారు. అది కౌండిన్యుడు, కుండ, ఇవన్నీ ఆ బౌద్ధానికి సంబంధించినటువంటి కూడా మనకి దొరికినాయి. అవి కూడా త్వరలో వెలుగులోకి తీసుకొస్తాను. ఎందుకంటే మన భారతదేశంలో, ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నాయి మతాలు, అందరూ గొప్పవాళ్ళు. నేను ఏ మతాన్ని విమర్శించను, ఏ మతాన్ని నేను తిట్టను. అయితే ఏంటంటే అన్ని మతాలు ఉన్నప్పటికీ మనకి హైందవం, బౌద్ధం, జైనం అవి ప్రాచీన కాలంలో ఉన్నటువంటి మతాలు. వాటికి సంబంధించిన ఎక్కువ నాకు లభ్యమయ్యాయి, అవి వెలుగులోకి తీసుకొస్తున్నాను. దీంట్లో ఏంటంటే బౌద్ధానికి సంబంధించింది, మళ్ళీ ఆయుర్వేదం రెండు ఉన్నాయి. ఎందుకంటే బౌద్ధంలో మనకి వారు వ్రాసినటువంటి యొక్క ఆయుర్వేద గ్రంథం కూడా ఉంది బౌద్ధ దాంట్లో. ఇవి కూడా వెలుగులోకి తీసుకొస్తున్నానండి. ఇది చరిత్రకు తెలియని కావ్యం, గొప్ప కావ్యాలు. అంతేకాకుండా ప్రాచీన కాలంలో మనకి ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి మాకు మామిడి హరికృష్ణ గారు డైరెక్టర్ గారు ఈ యొక్క పెట్టే బాక్స్ తయారు చేసి ఇచ్చారు. ఇది భద్రంగా కాపాడండి అని చెప్పుకొచ్చారు. ఆయన వాడినటువంటి యొక్క ఘంటం ఇది చాలా గొప్పది. అంతేకాకుండా వారి పుత్రులైనటువంటి వంశీకులు వాళ్ళు వాడినటువంటి ఇది ఎమరాల్డ్ తామ్రము. ఆ తామ్రంలో వాడినటువంటి దాంట్లో అది రాగి.
ఇది రాగి ఘంటం అండి. ఇది తామ్రం అంటే రాగి ఘంటము.
ఇదేమో మహాతామ్రము, పూర్వకాలంలో తాతగారు వాడినటువంటి ఘంటం ఇది. ఇది మహాతామ్రం అంటారు, దాన్ని ఇంగ్లీష్లో ఇరిడియం కాపర్ అంటారు. వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇగో ఇది కూడా మనకి ఇది గుచ్చి అది పెట్టేసేవాళ్ళు, హోల్స్ చేసేసినప్పుడు అది పెట్టేవాళ్ళు. ఆయన వాడినటువంటి వస్తువులు, ఆ కాయిన్ అప్పటి కాలంలో రాజులు వేసినటువంటిది. ఇది బయటకు తీయడానికి ఉండవండి. మనకి ఏంటంటే తెలుగు సాహిత్యంలో ఇంకా ఆయన వాడినటువంటి ఇంకా ఉన్నాయి. అది పూజా మందిరంలో ఉన్నాయి, బయటకు తీయడానికి ఉండదు. షట్చక్ర శాలగ్రామాలు కూడా పూజ చేశారు ఆయన. షట్చక్ర శాలగ్రామం అంటే పూర్వకాలంలో చాలా వాడారు. శివుడిది వేరు, విష్ణువుది వేరు, అమ్మవారిది లేదు. కాకుండా షట్చక్ర శాలగ్రామం వృత్తాకారంలో లభ్యం కావడం మన అదృష్టం. మన తెలుగు సాహిత్యం తెలుగు పంచాయతీన ఉంటుంది.
మామూలుగా సాధారణంగా పంచాయతీ ఉంటుంది,
ఇది ఏంటంటే షట్చక్ర శాలగ్రామాల్లో మనకి వినూత్నమైనటువంటి కాకుండా ప్రాచీనంలో దాన్ని పూజింపబడినాయి. అటు కింద అమ్మవార్లు ఉంటారు, పైన అయ్యగారులు ఉంటారు. ఇదే నారాయణ పరబ్రహ్మ శివుడు ఉంటారు. కిందనేమో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఉంటుంది. పైన సీతారామం అంటారు. వృత్తాకారం, అందులో మేరు ఉంటాయి చాలా. అవి మేరు కాకుండా వృత్తాకారంలో దొరకడం, పూజింపబడడం అది ఒక తాతగారు శ్రీనాథుల వారే చేశారు. అంటే చాలామంది ఉన్నారు, నన్నయ్య, తిక్కన, ఎర్రన, పాల్కురి సోమనాథుడు ఉన్నారు. వీళ్ళకంటే ముందు కవులు ఉన్నారని కూడా చెప్తున్నారు. ఇది మనకి కుమార సంభవాన్ని రచించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ పంపడు, రన్నడు వీళ్ళంతా ఉన్నారు. అయినప్పటికీ తాతగారు వీళ్ళు వేసినటువంటి దాంట్లో చరిత్రలో మిగిలిపోయారు. అయితే నేను ప్రజలని, ప్రభుత్వాలను కోరుకునేది ఒకటే. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో సాక్షాత్తు నా గురువు, సంస్కృతంలో నా గురువు అని శ్రీశ్రీ మహాకవి చెప్పినట్టుగా ఆయన ఏది ఆ యొక్క శ్రీనాథుడి యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఏరియాలో ఎక్కడా లేదు. అయితే 5 పుస్తకాలు వ్రాసినటువంటి మహామహులకి ఏది విగ్రహాలు కట్టారు. అయితే మా వంశీకులు ఏంటంటే మేము ఎంతో బాధపడతాం, ఇన్ని చేసినాను కూడా ఆయన, ఇన్ని చేసినాను కూడా ఇంతవరకు ఆయన శిలా విగ్రహం. అయితే మహానటులు, మహానుభావుడు, గొప్పవారు, ఇది మన ఆయన సినిమా చేయడం గొప్పవారు ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు.
వారికంటే ముందు కూడా మనకి చిత్తూరు నాగయ్య గారు కూడా చేశారు. అయితే వాళ్ళు శిలా విగ్రహాలు పెట్టలేకపోయారు. అట్లా మేము కోరుకునేది ఏంటంటే ఈనాడు మన కొండవీడు మ్యూజియంలో ఒకటి మాత్రమే ఉంది. అది మన శ్రీనాథుడు యొక్క శిలా విగ్రహాన్ని పెట్టారు తప్ప ఫేస్ వచ్చేసరికి, ముఖం వచ్చేసరికి వేరే కవిగా వచ్చింది. అట్లా కాకుండా ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో మేము కోరుకునేది, ఎందుకంటే ఆ వంశంలో పుట్టినందుకు, ఏదో తెలుగు సాహిత్యంలో సేవ చేసినందుకు, ఆయన మేము చేస్తున్నందుకు మా యొక్క కోరిక నెరవేర్చాలని ప్రభుత్వాలని, ప్రజలని, అకాడమీలను కోరుకుంటున్నాను. ఆయన విగ్రహం ఉండాలి. అందుకనే అన్నాడు, సిరిగల వానికి చెల్లును తరుణుల 16,000 తగపెండ్లాడన్ తిరిపెమన ఇద్దరాన్రా పరమేశ గంగవిడుము పార్వతి చాలునని ఆయన సాక్షాత్తు చాటు పద్యం చెప్పారు. అంతేకాకుండా మనకు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా జొన్నలు ఉండేవి, అన్నం కూడా ఉండేది కాదు. తెల్ల అన్నం అనేది దొరకదు. అందుకనే ఆయన చెప్పుకొచ్చారు, జొన్న కలి, జొన్నంబలి, జొన్న పిసరు, జొన్నల కొడుచున్ సన్నన్నం సునాసుమి అని కూడా చెప్పుకొచ్చారు. అట్లా ఆ పద్యాల్లో చెప్పినటువంటి మృదుమధురమైనటువంటి తెలుగు భాషల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఒక వెలుగు వెలుగైనటువంటి శ్రీనాథుడి యొక్క వంశంలో పుట్టడం మా జన్మధన్యం, మమ జన్మధన్యత. అయితే నేనేంటంటే పద్య కవిత్వం కాకుండా వచన కవిత్వంలో నారాయణ రెడ్డి గారి యొక్క ఆశీస్సుల వల్ల, మహాకవి నారాయణ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల 30 గ్రంథాలు వ్రాయడం జరిగింది. ఇంకా ఉన్నాయి, అవి కూడా వెలుగులోకి తీసుకోవడం కోసమే మేము చేస్తున్నాము.